Great son of India! Great son of India! Johar Johar! Johar Johar! Johar Johar! Amar high, Amar high!
Johar doctor Babasaheb Ambedkar, Johar doctor Babasaheb Ambedkar, Johar doctor.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. The great son of India! వర్ధిల్లాలి Babasaheb Ambedkar, great son of India, great son of India. వర్ధిల్లాలి, కాపాడుకుందాం.
జోహార్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత.
ఈనాడు అంబేద్కర్ గారు చేసినటువంటి సేవలను మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మన భారతదేశంలో ఒక దళితుడు మొట్టమొదటిసారి అమెరికా పోయి కొలంబియా యూనివర్సిటీలో మరి అక్కడ పిహెచ్డి చేసినటువంటి ఏకైక ఎస్సీ దళిత బిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఆనాడు స్వతంత్రం వచ్చినప్పుడు మన రాజ్యాంగాన్ని రచించాలంటే మరి చదువుకున్నటువంటి వ్యక్తులలో మరి అప్పుడు ఆలోచిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అప్పటికే మరి వివిధ రాజ్యాంగాలను చదివి, వివిధ దేశాల రాజ్యాంగాలను చదివి మరి పిహెచ్డి పొంది, ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి పొంది మరి విజ్ఞానవంతుడు ఎవరైనా ఉన్నారంటే నాయకుడే అని చెప్పి కొన్ని రాజకీయ నాయకులు, కొన్ని శక్తులు మరి దాన్ని అంటే అంబేద్కర్ను కొంత కించపరిచే ప్రయత్నం చేస్తున్నారు. మరి అంబేద్కర్ ఒక మేధావి కాగలిగిండంటే ఆయన విద్య ద్వారానే మేధావి కాగలిగాడు. కాబట్టి మరి అనేక సంస్కరణలు ఇవాళ ఈరోజు ఉన్నాయి. భారతదేశంలో అనేక సంస్కరణలు పెట్టడం జరిగింది, వాటిని అమలు చేయడం లేదు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వారి వర్యులు కూడా మరి ఒక మంచి ఒక గౌరవ ముఖ్యమంత్రి గారి వల్ల ఒక మంచి పథకం చేప చేపట్టడం జరిగింది. అది మనం ఇలా ప్రశంసించాల్సి ఉంది. ఎందుకంటే ఇవాళ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అనేది ప్రభుత్వ పాఠశాలలో లేదు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు మన telangana
ఏంటంటే ఒకటి జనరల్, ఓసీ. ఓసీ అంటే ప్రతి కులం ఉంటుంది, ఎస్సీలు ఉంటారు, ఓసీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, అన్ని కులాలు ఉంటాయి. కానీ ఈ ప్రభుత్వము ఒకటి చేసిరన్న జియో ట్వంటీ నైన్ అనేది ఒకటి ఉంది. ఎస్సీలో ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే రిజర్వేషన్ వర్తిస్తారు. రిజర్వ్ ఈ రిజర్వేషన్లో ఫిఫ్టీన్ పర్ వంద మార్కులు వచ్చినా సరే రిజర్వేషన్లో మాత్రమే మాకు ఉద్యోగాలు కానీ సీట్లు కానీ ఇస్తున్నారు. కాబట్టి జనరల్ అంటే మేము కూడా వర్తిస్తాం. ఈరోజు MLA కావాలంటే నేను కావాలనుకుంటే నేను కాంటెస్ట్ చేయాలి JAGTIALలో. అలాగనే జనరల్లో వంద మార్కులు వచ్చినప్పుడు జనరల్లో మేము ఉద్యోగాలు సంపాదించాలి. దాని గురించి మీరు శాసన అసెంబ్లీలో మాట్లాడి దీని మీద ప్రభుత్వంతో మాట్లాడి దీని మీద దాన్ని రద్దు చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం.
అంబేద్కర్ దళిత సంఘాల సోదరులందరికీ జైభీము తెలుపుకుంటూ, మరి ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన నుండి దూరం అయిన రోజు చాలా బాధాకరం. కానీ వారు భారత రాజ్యాంగం రూపంలో, వారి విగ్రహాల రూపంలో వారి ఆత్మను మన అందరికీ అందివ్వడం జరిగింది. మరి చిన్ననాడు వారు ఎన్నో కష్టాలు పడి దళితులకు కానీ మహిళలకు కానీ ఎన్నో వివక్షలను వారు కళ్ళార చూసి ప్రపంచంలోనే అత్యధిక చదువులు చదివి మరి అతిపెద్ద రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. మరి ఈ రాజ్యాంగం ద్వారా జ- జంతువుల కన్నా హీనంగా చూడబడ్డ దళితులకు ఓటు హక్కు కల్పించి ఈ భూమి మీద మాకు సభ్యత్వం కల్పించడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఓన్లీ వంటకు ఇంటకే పరిమితమైన మహిళలకు భారతదేశంలో మగవారితో సమాన హక్కులు కల్పించడం జరిగింది. ఈ రోజు మనకు సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. వార్డు మెంబర్ నుండి సర్పంచ్ వరకు CHAIRMAN కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ, ముఖ్యమంత్రి, ప్రధాని మంత్రి ఈ రోజు ఒక ఆదివాసీ బిడ్డ రాష్ట్రపతి ఉన్నదంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన భిక్షా హక్కు అని సందర్భంగా చెప్పక తప్పదు. అవకాశం.
స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటికీ మరి అణగారిన వర్గాలకు, దళితులకు హక్కులు అప్పటికి ప్రసాదించలేదు. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను వివక్షను ఎదుర్కొని, కుల వివక్షను ఎదుర్కొని ఒక ఉన్నతమైన విద్యావంతునిగా ఇలా ప్రపంచ మేధావిగా వెలుగొంది. ఆనాడు విద్య ద్వారానే ఆయన రాజ్యాంగాన్ని రచించి నా ప్రజలు కూడా విద్య ద్వారానే విముక్తి పొందుతారని చెప్పి చెప్పినటువంటి గొప్ప మహనీయుడు భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చెప్పక తప్పదు. అదేవిధంగా Jagtial నియోజకవర్గంలో ఒక విద్య గతంలో ఉన్నటువంటి మరి స్టడీ సర్కిల్ లేకపోతే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంతో మాట్లాడి మరి ఇక్కడ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి వారే సొంత ఖర్చులతో కూడా మరి వారి సొంత పార్టీ ఆఫీసులో మరి గౌరవ సంజయ్ అన్న గారు వారికి అన్ని విధాలుగా పుస్తకాలు, అదేవిధంగా భోజన వసతి ఏర్పాటు చేయడం వల్ల ఈనాడు ఎంతో మంది వెనుకబడ్డ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఈనాడు ప్రభుత్వ ఉద్యోగాలు పొందడం జరిగింది. అదేవిధంగా తమ్ముడు చెప్పినట్టు మరి జూనియర్ కాలేజ్ కావచ్చు, రాబో రోజుల్లో కూడా మనకి ఇంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మరి రెండు వేల మంది రెండు వందల కోట్లతో కూడా మరి మంజూరు తీసుకొచ్చారంటే ఆనాడు ఏ విధమైనటువంటి అంబేద్కర్ కలలు కన్నాడో అదే విద్యా ఉద్యోగాల ద్వారానే నా ప్రజలు విముక్తి చెందుతారని వారి యొక్క సూచించినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి హక్కును.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ, మరి భౌతికంగా ఆయన లేకున్నా ఆయన ఆశయాలకు అనుగుణంగా మనందరం ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా వారిని జ్ఞప్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు telangana రాష్ట్రం ఏర్పడిందంటే కూడా వారు అప్పుడు రాజ్యాంగం లోపల చిన్న రాష్ట్రాల వల్ల అభివృద్ధి జరుగుతుందని చెప్పడం మూలంగా ఈరోజు మనకు చిన్న రాష్ట్రం telangana ఏర్పడింది. మరి telangana ఏర్పడిన తర్వాత అభివృద్ధి ఎట్లా జరుగుతుందో Jagtial పట్టణంలో మీరు నిరంతరం చూస్తూనే ఉన్నారు. మరి మన గౌరవ శాసనసభ్యులు గారు అంబేద్కర్ ఆశయాలకు అనుగుణ అదే బాటలో నడుస్తున్నారు. మనం అందరం కూడా ఆయన వెంట నడుస్తూ ఆయన మద్దతుగా ఉంటూ మనమందరం మరొకసారి వారికి అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ జై హింద్.
మిత్రులకు కూడా ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఒకటే విషయం చెప్పగలుగుతున్నాను. ఈరోజు మహిళలు ఇంత ముందుకెళ్తున్నారంటే దానికి కారణం ఆ రాజ్యాంగం. ఆ రాజ్యాంగమే లేకపోతే ఈరోజు మహిళలు వంటింటికి పరిమితం అయిపోయే వాళ్ళు కాబట్టి మరి ఈ రోజు మహిళలు అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, కౌన్సిల్గా కావచ్చు, ఎక్కడైనా సరే ఒక దేశంలో కానీ ఉక్కు మహిళగా ఆమె ఈ రోజు పోరాడింది ఆనాడు అని అంటే దానికి కారణం ఆ రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగాన్ని సృష్టించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకనంటే ఇలాంటి ఒక భారత రత్న మాలాంటి ఆడవాళ్ళ కోసం ఎంతగానో మన దళిత సంఘాల కోసమే కాదు, ప్రతి ఒక్క వర్గం కోసం ఆయన ఎంతగానో పోరాటం చేశారు. ఈ రోజు చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ కూడా అయింది, telangana రాష్ట్ర ప్రభుత్వం సాధ్యం చేసుకుంది. కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు ఒక దళితుడుగానే కాదు, ఒక రెడ్డిగానే కాదు, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క సంఘంకి సంబంధించిన నాయకుడు లాగా ముందుకెళ్తాడు. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. మరి దాంతో పాటు మొన్న అందెశ్రీ గారు చనిపోయినప్పుడు ఆయన గుండెల్లో పెట్టుకొని ఆయన పాడమోయడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఆ పెద్దలందరూ అన్నారు, నువ్వు ఒక మా మాదిగోడివి అని చెప్పేసి ఆ రోజు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. అలాంటి ఒక ముఖ్యమంత్రి మాకు దొరకడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ లో కూడా సంజయ్ అన్న ముందుంటున్నారు కాబట్టి మరి ఎస్సీలకనే కాదు బీసీలకనే ప్రతి ఒక్క వర్గంలో ఎలాగ రేవంత్ అన్న ఆలోచిస్తున్నారు అలాగే సంజయ్ అన్న కూడా ఆలోచించి ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి ఇలాగే ముందుకెళ్ళాలి. ఈ రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్క పౌరుంది, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక.
అయితే ఈ రోజు మనము బాబాసాహెబ్ని తలుచుకుంటున్నాం, ఇక్కడ నిలబడి ఇంత గట్టిగా స్మరించుకుంటున్నాం అంటే ఆయన అంత గొప్ప పనులు చేసింది కాబట్టి ఈ రోజు ఈ రోజటికి కూడా ఆయన సమకాలీన పరిస్థితులలో కూడా మనం రోజు ఆయనను స్మరించుకోక తప్పనటువంటి ఒక పరిస్థితి అయితే ఈ రోజు ఉన్నది. ఈ రోజు ఏ ఊరు పోయినా అంబేద్కర్ విగ్రహం లేని ఊరు ఉండదంటే అది నమ్మశక్యం కాదు. ఎక్కడికి పోయినా కానీ ఆయన యొక్క భావజాలం లేనిదే, ఆయన స్ఫూర్తి లేనిదే ఈ రోజు ఏ ఉద్యమ సంఘాలు పనిచేసినా కానీ దాని వెనకాల భావజాలం మాత్రం గట్టిగా అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తి ఉంటుందంటే కూడా అది నమ్మశక్యం కాదు. ఎందుకంటే అంత గొప్ప ఒక మంచి స్పిరిట్ ని అతను అందజేయగలిగినాడు. అతని జీవితంలో మనం ఆలోచిస్తే అరవై ఐదు సంవత్సరాలకే అంత అపార మేధావి మరణించడం అనేది నిజంగా భారతదేశంలో అందరు బాధపడాల్సినటువంటి అంశం. అతను ఇంకా బతికుంటే ఇంకెన్ని మంచి పనులు చేసేవాడు. అయితే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లో మరి అతను చనిపోయినాడు. అతనికి చాలా చిన్న వయసులోనే డయాబెటీస్ రావడము, మిగతా ఏ సమస్యలు ఉన్న ఆరోగ్య సమస్యలు వచ్చినాయంటే దానికి కారణం అతని జీవితం మొత్తం కూడా నా ప్రజలను, అట్టడుగు వర్గాలకు ఎవరైతే చెందిన ప్రజలను వాళ్ళను మేల్కొల్పేయాలి అనేటటువంటి కాంక్షతో రాత్రింబవళ్ళు కష్టపడి చదివిండు, పనిచేసిండు, రాజ్యాంగం రచించిండు. ఆ మామూలు పరిస్థితులలో చదవడం వేరు, అట్లాంటి ఒక ఘోరమైన కుల వివక్షను ఎదుర్కొంటూ కూడా ఎక్కడ కూడా భయపడకుండా, వెనుకకి తగ్గకుండా ధైర్యంగా చదివి సాధించి మళ్ళా దేశానికి వచ్చి తన దేశానికి ఎంత సేవ చేయాలనో అంతకి రెట్టింపు సేవలను కూడా భారతదేశానికి అందించిండు. ఎవరికో ఏదో మెహర్బానీతోటి రాలేదు ఆయనకి, ఏ నాయకత్వమైనా ఏ పదవి అయినా ఆయన గొప్పోడని, అంత గొప్ప మేధావి ఎవరు లేరని గుర్తించి ఆయనకు ఆ రోజు ఆ యొక్క గుర్తింపు అనేది ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజలకు ఏమన్నా సేవలు చేయాలంటే ఖచ్చితంగా ఆర్టికల్ నలభై ఆరును అనుసరించి బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసమే చేస్తారు. ఈ రోజు మనం ఇల్లు కట్టించినా అట్టడుగును ఎవరున్నారనే వాళ్ళని దృష్టిలో పెట్టుకునే కట్టిస్తున్నాం. పిల్లలకి మంచి పౌష్టికంగా మంచి నాణ్యమైన భోజనం పెట్టినా ఆ యొక్క వర్గాలు ఎవరు చదువుతున్నారు అనే కాన్సెప్ట్ తోటే మనం వాళ్ళకి మంచి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాయి ప్రభుత్వాలు అంటే వాళ్ళు కూడా సమాజంలో ఒక మెట్టు ఎదిగినప్పుడు ఖచ్చితంగా ఈ సమాజం అనేది ఇంకా ముందుకు పోతుంది అనేటటువంటి తలంపు వాళ్ళకు ఉన్నది కాబట్టి. ఇంతకుముందు మేడం చెప్పినట్టు రాష్ట్ర గీతం కావచ్చు, ఇట్లాంటి చాలా అంశాలలో కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన పక్ష వాళ్ళ వర్గాల పక్షాన నిలవడానికి ఈరోజు ముందుకు వస్తుంది. అండ్ అదే.
అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంలో నివాళులు అర్పించుకోవడానికి ఈరోజు రావడం, వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారు ఈ దేశానికి చేసిన సేవల విషయంలో, అదేవిధంగా వారు ఎంత కష్టపడి చదివినరు, ఏ రకంగా ఈ దేశంలో యువతకు కావచ్చు, అన్ని వర్గాల వారికి ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా ఈరోజు స్మరించుకోవడం జరుగుతూ ఉంది. మన విగ్రహాలు కానీ పూజలు కానీ గొప్ప వాళ్ళకి చేస్తాం. దాంట్లో భాగంగా ఈరోజు పూలదండేసి స్మరించుకుంటూ, స్మరించడమే కాదు, ప్రతి యువత, ప్రతి పెద్దలు లేదా రాజకీయ నాయకులు అలాంటి వారి గొప్పతనాన్ని, వారి సూచనలను, వారి ఆలోచన విధానంగా ఏదైతే భారత రాజ్యాంగం ఈనాడు ఏర్పడ్డదో ఆ రాజ్యాంగం పుణ్యమా నీరాల ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలున్నా కానీ ఇంకా ఒక్క తాటిపైన నిలబడ్డది. మరి అదే స్ఫూర్తి మనం కొనసాగించాలి. అలా telangana ఏర్పడ్డదంటే ఆర్టికల్ త్రీలో ఆనాడే ఆలోచించింది. వివిధ దేశాలు వారు తిరిగి వివిధ దేశాల రాజ్యాంగాలన్నీ కూడా చూసి ప్రపంచ దేశాల ప్రజాస్వామ్య దేశాల రాజ్యాంగాలన్నిటికంటే కూడా గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చింది. మామూలు విషయం కాదు, ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఆ ప్రజాస్వామ్య దేశంలో ప్రతిరోజు పార్లమెంట్లో చర్చించాలంటే ఇవాళ ఆ రాజ్యాంగాన్ని అనుగుణంగా చేస్తాం. ఒక కాలానుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సి వస్తుంటుంది. అది ఏది ఏమైనా మూల స్తంభం ఆనాడు అంబేద్కర్ గారి నేతృత్వంలో ఏర్పాటు చేయబడ్డ, మనకు రచించబడ్డ రాజ్యాంగం అని చెప్పి చెప్పాలి తప్ప. మరి ఈ సందర్భంలో కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకు సోదరుడు విద్యావంతుడు న్యాయవాది రిజర్వేషన్ల విషయంలో ఇంకా కొంత ఇబ్బంది ఉన్నది ఉద్యోగాలు చెప్పారు. ఆ విషయాన్ని కూడా నేను మన గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, నా సహచర శాసనసభ్యులు, మంచి మిత్రులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, చొప్పదండి MLA గారు అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించిన సందర్భంలో నా వెనంటి ఉన్న నాయకులకు, అంబేద్కరిస్టులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జోహార్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం.